ప్రపంచ ఏనుగుల దినోత్సవం రోజున గజరాజుల బాధిత ప్రజలు వాటిని సంరక్షించాలని కోరుకున్నారు. వాటితో పంటలు నష్టపోతున్నా, కొందరి ప్రాణాలు గాలిలో కలిసిపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నా వాటిని ప్రాణాలతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తే అవి శాంతిస్తాయి, మేము సుఖంగా ఉంటామని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా వాసులు కోరుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రైతులు, ప్రజలు పడే బాధలను గుర్తించడంతో వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఇచ్చిన భరోసాపై దృష్టి సారించాలని ప్రపంచ ఏనుగుల దినోత్సవం సందర్భంగా ఏజెన్సీ ప్రాంతీయులు కోరుతున్నారు. వాటి ప్రాణాలకు రక్షణ కల్పించాలని, అన్నదాతలు పండించిన పంటలకు భరోసా కల్పించాలని కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ప్రపంచ ఏనుగుల దినోత్సవం సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని కోరారు. శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాల్లో స్వైర విహారం చేసే గజరాజులు ఎప్పుడు ఎటువైపు పయనిస్తాయో, ఏ పంటలను నాశనం చేస్తాయో తెలియని దుస్థితి ఎదుర్కొంటున్నారు. అటవీ అధికారులు పంట నష్టాలను కట్టడి చేయడం సాధ్యం కావడం లేదు. మొన్న మన్యం జిల్లాలో సంచరించే ఏనుగులు నిన్న వంగర మండలంలో మొక్కజొన్న, చెరుకు పంటలపై పడి ధ్వంసం చేయడంతో కొందరు రైతులు నష్టపోయారు. మన్యం జిల్లా సిపిఎం పార్టీ ప్రతినిధి సాంబమూర్తి మాట్లాడుతూ ప్రపంచంలో ఉన్న ఏనుగులన్నింటికీ కాపాడాలని, సంరక్షించాలనే ఉద్దేశంతో ఆగస్టు 12వ తేదీ 2012వ సంవత్సరంలో ఏనుగుల ప్రపంచ దినోత్సవంగా ప్రకటించారన్నారు. ఇలాంటి సందర్భంలో ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాకు ఒడిశా నుండి అటు శ్రీకాకుళం జిల్లా మీదుగా వచ్చి 3 జిల్లాలను చుట్టుముడుతున్నాయి. భామిని మండలంలో మరో 4 ఏనుగులు తిష్టవేశాయన్నారు. పెద్ద ఏనుగులు 7, చిన్న పిల్లలు 4, మొత్తం 11 ఏనుగులు పార్వతీపురం మన్యం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో స్వైర విహారం చేస్తున్నాయి. ఏనుగుల వల్ల 10 మంది చనిపోగా సుమారు 6 కోట్ల వరకు ఆస్తి నష్టం, వ్యవసాయ సామాగ్రి నష్టం మన్యం జిల్లాలో జరిగిందన్నారు. ఇలాంటి సందర్భంలో గత ప్రభుత్వం ఏనుగు విషయంలో ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల ఈ రోజు ఏనుగుల వల్ల రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉందన్నారు. అందుచేత ప్రభుత్వం ఏనుగులను సంరక్షించి తమ ఆస్తులు, ప్రాణాలకు రక్షణగా నిలవాలని కోరుతున్నామన్నారు.
అది కాదు, కాళ్ళ మధ్యలో ఉంది చూసారా? కాళ్ళ మధ్యలో కనిపిస్తుందా? రండి, ఇక్కడ రండి.
అలాగే ఉంచుతుంది.
ఏనుగుల సంరక్షణను, ఏనుగులను సంరక్షించే విధంగా, ఏనుగులకు అన్ని విధాలుగా సదుపాయం కలిగించే విధంగా, ఏనుగులను సంరక్షించే విధంగా 2012 ఆగస్టు 12వ తేదీన ఏనుగుల ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఏనుగులకి మన పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఇప్పటికే ఏనుగుల వల్ల అక్కడ రైతులు పండించిన పంటలు కూడా నాశనం అవుతున్నాయి. ఇదే కాదు, ఏనుగులు కూడా ఈరోజు చనిపోయిన పరిస్థితి ఉంది. పార్వతీపురం మన్యం జిల్లాలో చూసుకుంటే కురపాం నియోజకవర్గం సంబంధించి 4 ఏనుగులు, పాలకొండ ఏరియాలో 4 ఏనుగులు, మొత్తం 7 ఏనుగులు చనిపోయినాయి. అలాగే ఇంకా ఇప్పుడు ఇంకా ఉన్న ఏనుగులు ఏంటంటే పెద్ద ఏనుగులు 7, చిన్న పిల్లలు 4 ఏనుగులు ఉన్నాయి, 11 ఏనుగులు ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో ఏనుగుల వల్ల ప్రతిరోజు రైతులు పండించిన పంటలకు రక్షణ లేదు, ఏనుగులకి రక్షణ లేదు, అలాగే మనుషులు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రపంచ ఏనుగుల దినోత్సవం సందర్భంగా ఏనుగులను అడవికి లేదా జూకి తరలించాలని కోరుతున్నాం. ఏదేమైనా గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏనుగుల గురించి పూర్తిగా పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ఏనుగుల వల్ల చిత్తూరు జిల్లాలో కానీ పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ ఏనుగుల రైతులు నష్టం జరుగుతుంది, పంటలు నష్టం జరుగుతుంది, అలాగే ఏనుగులు చనిపోతున్నాయి. కాబట్టి ఏనుగులను సంరక్షించే విధంగా కర్ణాటక వెళ్ళి కుంకి ఏనుగులు తెప్పించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రాప్తికి ఏదైతే ఏనుగుల ప్రపంచ దినోత్సవం సందర్భం ఉందో ఈ దినోత్సవం సందర్భంగా జరుపుకొని ఏనుగులకు భరోసా కల్పించాలి. అలాగే రైతులకు రైతులు పండించిన పంటలు భరోసా కల్పించే విధంగా ఇంకా భారీ అడవి శాఖ అధికారులు ముందుకెళ్లి ఏనుగుల ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఏనుగులకు సంరక్షణ కల్పించాలి, ఏనుగుల వల్ల రైతులకు రైతులు పండించిన పంటలు సంరక్షణ కల్పించే విధంగా ఆలోచించాలని చెప్పి ఈ రోజు ఇక్కడ మేము ఏనుగుల ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఆ ఏనుగుల బొమ్మలను పట్టుకొని ఇక్కడ నిరసన కార్యక్రమం అనేది చేయడం జరిగింది.